నేడు తంగళ్లపల్లి మండలం బదనపల్లి గ్రామంలో KTR సేన గ్రామ శాఖ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో గ్రామ శాఖ అధ్యక్షునిగా షఫీ గారిని, అలాగే ప్రధాన కార్యదర్శిగా రాజు గారిని మరియు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఐలయ్య గారిని నియమించడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామాన KTR సేన అనేది పూర్తిగా బలోపేతం అవుతుంది. అలాగే ఈరోజు రైతులను గోస పెట్టుకుంటా ప్రభుత్వం చేస్తున్న చర్యలకి త్వరలోనే KTR సేన తరఫున మండల కేంద్రంలో మేము నిరసన వ్యక్తం చేసే ప్రోగ్రాం చేసుకుంటాము. రైతులను పూర్తిగా మోసం చేసి వడ్ల కల్లాల దగ్గర కూడా ఇప్పటికీ ఎండ దెబ్బ తగిలి రైతులు మరణిస్తున్న వారిని పట్టించుకోకుండా ఇంకా కళ్ళాల దగ్గరనే వడ్లను పెట్టుకుంటా ప్రభుత్వం ఈ రోజు ఏదైతే చర్యలు చేపిస్తుందో దానికి KTR సేన తరఫున మండల ఎత్తున నిరసన కార్యక్రమం తెలుపుతాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులకి మరియు ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమావేశం ఏర్పరిచినందుకు షఫీ గారికి మరియు ఈ గ్రామ శాఖ బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ
జై తెలంగాణ, జై KTR, జై KTR.
పల్లి గ్రామంలో KTR యువసేన కమిటీని వేయడానికి వచ్చిన మండల అధ్యక్షుడు భాస్కర్ గౌడ్ గారికి, ఈరోజు కమిటీలో నియమితులైనటువంటి స్టెప్పి ఐలయ్య రాజు గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇది ప్రత్యేకంగా KTR సేన అనేది KTR గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ ఇలా అనే యావత్ ప్రపంచానికే ఇలా ఒక ఆదర్శంగా ఒక రాష్ట్రాన్ని, IT రంగాన్ని ఇలా మన రాష్ట్రంలో ఎంత డెవలప్ చేసిందో మనందరికీ తెలుసు. పెట్టుబడులు తీసుకురావడంలో కానీ ఈరోజు ఈ సిరిసిల్ల నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడంలో ఇలా అనే ఒక పట్టుదల కృషిని మనం మరవలేనటువంటి విషయం. మరి అలా ఏ రకమైనటువంటి సేవలు చేయనోళ్ళే సేనాలు పెట్టుకుంటున్నప్పుడు మరి ఇన్ని రకాలుగా సేవలు చేసినటువంటి వ్యక్తి, మరి ఆయన యొక్క ఆశయాలు, ఆయన అనుకున్నటువంటి లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేందుకు ఇలా మరి ఈ సేన ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. మరి KTR గారి యొక్క చేసినటువంటి అభివృద్ధిని మరి మనం ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఏవైతే వైఫల్యం ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ KTR సేన పెద్ద ఎత్తున బలోపేతమై మరి మండలంలో నాకు తెలిసి మండలంలోనే ఈ సేన చాలా బలంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. భాస్కర్ పట్టుదల చూస్తూ ఉంటే దానికి ఒక పెద్ద టీంనే తయారు చేసే అవకాశం ఉంది. KTR గారికి వందల కాదు లక్షల కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. అభిమానాన్ని ఒక యూనిట్గా తీసుకురావడం లక్ష్యమే ఈ KTR సేన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు నియామకమైనటువంటి వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జై KTR.